ఎప్పుడు కూరలు కర్రీలేనా? అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తింటూ ఉండాలి. అదేంటంటే పల్లి కారం పొడి. ఇదైతే ఎవర్ గ్రీన్ హిట్ అంటారు కదా, అలా అనమాట. ఎప్పటికీ దీనికి తిరిగే ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకైనా, చపాతీలోకైనా, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. కొద్దిగా అలా వేసుకొని నెయ్యి వేసుకొని తింటూ ఉంటే స్వర్గమే ఇంకా. అది చాలా టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. కాబట్టి మీరు కూడా అప్పుడప్పుడు ఇలా తింటూ ఉండండి. నేనైతే దీన్ని మా ఆయన కోసం చేసి పెడుతున్నాను. నేను ఊరు వెళ్తున్నాను, సో ఏం లేకపోయినా దీంతో పాటు రైస్ చేసుకుని తినేస్తాడు కదా, సో అందుకనేసి చేసి పెట్టి వెళ్తున్నాను అనమాట. సింపుల్ అండి ఈ రెసిపీ, ఏం లేదు. పల్లీలు వేయించి పొట్టు తీసి పెట్టుకొని కొద్దిగా మిక్సీ పట్టేసుకుని తర్వాత ఉప్పు, కారం, జీరా, కొద్దిగా వెల్లుల్లి కూడా వేసి గ్రైండ్ చేసుకుంటే అంతే, రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టం. ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్.